Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ నేను చేయబోతున్నాను. మటన్ కర్రీ దీనికి combination colour rice. Colour rice అయినా బాగుంటుంది, లేదంటే బగారా రైస్ అయినా బాగుంటుంది. సో ఈరోజు మా ఇంట్లో అయితే మటన్ కర్రీ ఇలా చాప్స్ ఉండేలా కూడా చూసి మనం కొట్టించుకోవాలి. చూడండి, చిగురెంకలు కానీ ఇట్లా కొట్టించుకోవాలి. కొంచెం కొవ్వు కూడా ఉంది ఇందులో. ఈ మటన్ కర్రీకి ఏమేమి ఐటమ్స్ కావాలి, ఇది వచ్చేసి నేను మీకు ముందు కూడా చెప్తూ ఉంటాను. నేను చేసే ప్రతి ఐటెం ఏ ఫుడ్ చేసినా మ్యాక్సిమంలో మ్యాక్సిమం మా మమ్మీ చేసేది మాత్రమే ఉంటుంది, లేదంటే మా అక్క నెక్స్ట్. సో ఇది కూడా అంతే. మీ మటన్ మా అమ్మ చేసే విధానంగా చేస్తున్నాను. ఇలా చేస్తే మా అన్నయ్య కూడా చాలా ఇష్టము. ముందుగా మనం మటన్ని కడిగేసి ఒక రెండు మూడు సార్లు కడిగేసి మనం పక్కకు పెట్టుకోవాలి. ఇలా మనం మటన్ కడుగుతున్నప్పుడు ఇలా వాటర్ వస్తాయి కదా, అంటే మటన్ కడిగే వాటర్ ఉంటాయి కదా, ఇలా పక్కకు వేయడం కంటే చెట్లకి, అంటే తులసి చెట్టు కాకుండా నార్మల్ చెట్లకి ఉంటాయి కదా, అది ఏ చెట్టుకు వేసినా కూడా చెట్లకి అనేది సత్తువ ఉంటుంది, అంటే చెట్లకి బలం ఉంటుంది. కాబట్టి మనం ఈ వాటర్ కూడా చెట్లకి యూజ్ చేసుకుంటే మంచిది. మేమైతే యూజ్ చేస్తాం కాబట్టి మీకు చెప్తూ ఉన్నాను. ఓకే, ఇది వంపేసేసుకొని ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాము. మటన్ని బాగా శుభ్రం చేసేసుకొని వాటర్ వంపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, నేను రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను, కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు పసుపు వేసుకుంటే మనము విజిల్ ఇచ్చేట ప్రతి ముక్కకి అనేది మనకు ఉప్పు పసుపు అనేది తగులుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి నేను ముందుగానే టూ విజిల్స్ ఇచ్చుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇక్కడ చూడండి, మనం అంతా బాగా గిరిటతో కలిపెట్టుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెడదాం. ఇక్కడ వాటర్ ఏమి యూస్ చేయకూడదు. మనము స్టవ్ మీద పెట్టాము. ఇక్కడ మనం ఏం వాటర్ వేయలేదు, కానీ అక్కడ వాటర్ చూడండి లైట్గా వస్తుంది. కాసేపు మూత పెట్టుకుందాం. మూత తీసి చూపిస్తాను. నేను ఇక్కడ వాటర్ కూడా వేయలేదు, ఆటోమేటిక్గా అదే వాటర్ వస్తూ ఉంటుంది లైట్గా. చూడండి, ఒకసారి ఇలా మనం మొత్తం ఇలా కలుపుకుందాం. ఇప్పుడు మనం టూ విజిల్స్ ఇచ్చుకుందాము.
ఇప్పుడు ఒక ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి తీసుకుంటున్నాను. నేను ఇందులోనే వేసుకుంటున్నాను. ఒక పది వెల్లుల్లి తీసుకొని కొంచెం అల్లం కూడా వేసేసుకొని ఇక్కడ నేను మసాలాకు తీసుకుంటున్నాను. చెక్క, లవంగము, యాలక్కాయలు తీసుకుంటున్నాను. హోల్ గరం మసాలా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను. ఎండు కొబ్బరి ఇష్టం లేని వాళ్ళకి కొబ్బరి స్కిప్ చేయండి. నాకైతే మా మమ్మీ వేస్తుంది కాబట్టి నేను సేమ్ ప్రాసెస్ చేస్తున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేస్తున్నాను, ఒక పెద్ద టమాటా. కారం యాడ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు మీకు స్పైసెస్ తగ్గట్టుగా కారం మీకు ఎంత కావాలన్నది మీరు యాడ్ చేసుకోండి. నేను తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తాను కాబట్టి కొంచెం చూసుకొని కారం వేస్తున్నాను. తక్కువ అయితే మళ్ళీ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ధనియాల పౌడరు టూ టేబుల్ స్పూన్, కొద్దిగా సోంపు యాడ్ చేస్తున్నాను. సోంపు వేయడం వలన హెల్త్కి కూడా చాలా మంచిది. నాన్ వెజ్లో కంపల్సరీగా సోంపు అనేది యాడ్ చేసుకోండి. కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాను, కొత్తిమీర కూడా. లైట్గా వాటర్ వేసేసుకొని మొత్తం తిరగాలి కాబట్టి వీటినన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ మసాలాని ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాము. చూడండి, ఫైన్ పేస్ట్ లాగా అయింది. ఇక్కడ మనం కుక్కర్కి విజిల్ పెట్టాం కదా, అది కూడా విజిల్ వచ్చేసింది. ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను టూ విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇక్కడ మనకు వాటర్ ఉన్నాయి, ఆ వాటరు పడేయకూడదు, మటన్లోనే యూజ్ చేసుకోవాలి. ఇలా మా అమ్మ రెండు లేదా మూడు విజిల్స్ ఇచ్చిన తర్వాత తను మసాలాగా ప్రిపేర్ చేసుకోవడంలోనే ఆ గ్యాప్లోనే నేను ఇలా పీస్ని అయితే ఫుల్గా తినేసేదాన్ని. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు పసుపు మనం ఇలా వేయించుకొని కుక్ చేసుకుంటాం కదా, ఈ పీస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మా ఆంధ్ర సైడ్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు తింటూ మాట్లాడుతున్నాను, అంత టేస్టీగా ఉంటుంది. మా ఆంధ్ర సైడ్ అయితే ఎండు ముక్కలు చేస్తారనమాట, అంటే ఒట్టి ముక్కలు అంటారు మటన్తో. ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసేసి ఉప్పు పసుపు వేయించేసి సమ్మర్ టైంలో ఎండ పెడుతూ ఉంటారు ఒక ఫోర్ టు ఫైవ్ డేస్. అలానే ఈ పీస్ కూడా ఇలాంటిదే, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఎవరికైనా తెలియకపోతే ఒకసారి తిని చూడండి. ఆల్మోస్ట్ కుక్ అయి ఉంటుంది, కానీ ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఇందులోకి షిఫ్ట్ చేసుకుందాం. చూడండి, ఇన్ని వాటర్ వచ్చాయి.
ఇప్పుడు మనం ఇందులోనే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే చూడండి ఈ పీస్ కూడా లేపేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే కర్రీ కూడా అవసరం రా, ఇలాగే తినేస్తాను. అలా అని పచ్చి మాంసం తింటున్నాను అనుకోవద్దండి, ఇది పచ్చి మాంసం కాదు, మనం ఉడకపెడతాం కాబట్టి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్తున్నాను. తెలియని వాళ్ళకి ఒకసారి ఇది ట్రై చేసి చూడండి ఇలా కూడా. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ మనకి మటన్లో కొవ్వు ఉంది కాబట్టి ఆయిల్ ఎక్కువగా పడదు, మటన్లో కొవ్వు ఉంది కాబట్టి. ఇప్పుడు మనం హోల్ గరం మసాలా వేసుకుందాం. ఆల్రెడీ నేను మసాలాలో మీకు చూపించాను, చెక్క లవంగా ఇవన్నీ వేసుకున్నాను కాబట్టి ఇందులో కొద్దిగానే వేసుకుంటున్నాను. చెక్క లవంగా స్టారు, రెండు బిర్యానీ ఆకులు, ఇవి లైట్గా వేగనిద్దాం. మసాలాకే వేసుకున్నాం కాబట్టి యాలకులు అందుకు ఇందులో కొద్దిగానే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది లైట్గా వేగింది. ఇప్పుడు మనం ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. ఒకసారి కలుపుకుందాం. మనం మసాలాలో కారం యాడ్ చేసాం కదా, ఆ కారానికి తగ్గట్టుగా ఇప్పుడు కొంచెం ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, స్పైసీ ఎక్కువ కావాలా తక్కువ కావాలన్నది చూసుకొని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ అందాజు ఉంది కాబట్టి నేను ఐడియా కొద్దీ నేను వేసుకుంటున్నాను. ఇది కొంచెం లైట్గా వేగనిద్దాము. లైట్గా వేగింది. ఇప్పుడు మనం ఇందులోకి టమాటా వేసుకుందాం. ఆల్రెడీ నేను మసాలాలో టమాటా యాడ్ చేశాను. ఒక మూడు టమాటాస్ తీసుకున్నాను. అందులో వన్ అండ్ హాఫ్, ఇందులో వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకుంటున్నాను. మనకు గ్రేవీ కావాలి కదా, సో మనం చూసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటాస్ మగ్గాలి కాబట్టి ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టుకుందాం, చెక్ చేసుకుందాం. టమాటా బాగా మగ్గింది. ఇప్పుడు మనం ఇక్కడ గ్రేవీ వేసేసుకుందాం. మనం మిక్సీకి పట్టుకున్నాం కదా, ఈ గ్రేవీని యాడ్ చేసుకుందాం. ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఉడకనిద్దాము. మసాలా నూనెలో ఎంత బాగా వేగితే అంత టేస్ట్గా ఉంటుంది మటన్ కూడా. ఐదు నిమిషాలు ఉడకనిచ్చి మనం మటన్ వేసామనుకో, మటన్ కూడా మనం తినేటప్పుడు అంత రుచిగా అయితే ఉండదు. కాబట్టి ఎంత నూనెలో బాగా మగ్గితే మసాలా అంత టేస్టీగా ఉంటుంది. మటన్ అనేదే కాదు, ఏ కర్రీ అయినా కూడా.
చూడండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకొని మనం మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూద్దాం. ఇక్కడ చూడండి, ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది. ఒకసారి కలుపు. మసాలా నూనెలో ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ చాలాసేపు వేగనిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు పెరుగు వేస్తున్నాను. పెరుగు ఇష్టం లేని వాళ్ళకి స్కిప్ చేయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం పెరుగేసుకొని పెరుగు వేసుకొని అంతా బాగా కలుపుకున్నాము. ఐదు నిమిషాలు మనం మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాం. ఇక్కడ చూడండి, ఆయిల్ బాగా సపరేట్ అవుతుంది. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం మటన్ ఉడకపెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ మటన్ వాటర్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాం. అంతా బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా ముక్కలకి పట్టేలాగా మనము ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి, కారం తక్కువ ఉందా ఉప్పు తక్కువ ఉందా అని చెక్ చేసుకొని మనం ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెక్ చేసుకుంటున్నాను. నాకైతే అంతా బాగా సరిపోయింది. లైట్గా ఉప్పు తగ్గింది. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం ఇందులో బిర్యానీ పౌడర్ యాడ్ చేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకుందాం. ఏదైనా కానీ కర్రీ మనం చేసే విధానంలోనే టేస్ట్ కూడా బాగుంటుంది. చేసే విధంగా చేయాలా ఏది ఏ కర్రీ అయినా సరే. ఇప్పుడు నాకు ఈ కర్రీ చూడండి, నేను తినకుండానే ఎంత బాగా నోరూరిస్తుందో. ఇప్పుడు మనం ఇదంతా చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోతే ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. మీకు గ్రేవీ పల్చగా కావాలా థిక్నెస్గా కావాలనేది చూసుకొని మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం మిక్సీలో పట్టుకున్నాం కదా మసాలా, ఆ వాటరు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని విజిల్ ఇచ్చేసుకుందాం. ఇప్పుడు వీటిని అంతని బాగా కలుపుకొని మనకు పీస్ ఎంతవరకు ఉడికింది అనేది ముందుగానే చెక్ చేసుకొని, నాకు ఆల్మోస్ట్ ఉడికింది కానీ నేను ఒక టూ విజిల్స్ ఇస్తున్నాను. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకొని ఇంకా టూ విజిల్స్ ఇస్తున్నాను. తర్వాత చెక్ చేసుకుందాం. ఒకవేళ మటన్ ముక్క అనేది ఉడకకపోతే ఇంకో విజిల్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుందాం, అంతేగాని ఎక్కువ పెట్టుకుంటే ముక్క అనేది చెదిరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ రెండు విజిల్స్ ఇచ్చుకుందాం. మటన్ టూ విజిల్స్ వచ్చింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇక్కడ చూడండి ఆయిల్, నేను ఇంత ఆయిల్ వేయలేదు. ఇక్కడ మటన్లో ఉన్న కొవ్వుది కాబట్టి ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయింది. ఒకసారి ఇలా కలిపెట్టుకుందాం. మేమైతే నాకు బిఫోర్ మ్యారేజ్ అప్పుడు మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా సండే వస్తే మేము ఇలా మటన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే చేసేసుకొని పూరీ చేసుకుంటున్నాం. దీని కాంబినేషన్ దీని కాంబినేషన్ పూరి మటన్ ఎంతమందికి ఇష్టం అన్నది నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము ఇలా మటను పూరి అనేది. ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మా అమ్మలాగానే, అంటే తన చేతి వంట ఎలా ఎంత రుచిగా ఉంటుంది కదా, అమ్మ చే అమ్మ చేతి వంట ఎంత రుచిగా ఉంటుంది కదా, అలాగే ట్రై చేస్తూ ఉన్నాను. కానీ తనలాగా రీచ్ అవ్వలేకున్నాను. కానీ కొంతలో కొంతైనా రీచ్ అయ్యి తన తను నేర్పించిన వంటలు నేను తినాలా అనేసి నాకు ఇష్టం అన్నమాట. అందుకే నేను ప్రతి ఐటెం ప్రతి రెసిపీ చేసా కూడా నేను మా అమ్మ చే మా అమ్మ నేర్పించిన వంట ఇది, మా అక్క నేర్పించిన వంట అని మీకు ఖచ్చితంగా మెన్షన్ చేస్తూ మీకు చెప్తూ ఉంటాను. ఓకే, సర్వ్ చేసుకుందాం.
ఎంతో ఎమ్మీ ఎమ్మీగా నేను చేసిన మటన్ గ్రేవీ వచ్చేసి నేను ఇలా చేశాను. ఇలా నేను చేసిన విధానం ఎంతమందికి ఇష్టపడింది అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఇందులో లైట్గా గార్నిష్ కోసం కొత్తిమీరని యాడ్ చేస్తాను. పర్ఫెక్ట్ స్టైల్లో మటన్ గ్రేవీ నేను ఇలా చేసి చూపించాను. నేను చేసిన విధానం మీకు ఎంతమందికి నచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో ఈరోజు లంచ్కి వచ్చేసి మటన్ గ్రేవీ నేను చేశాను. మటన్ కర్రీ నా స్టైల్లో మటన్ కర్రీ అనేది మీకు నేను చేసి చూపించాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.